అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో సిలికాన్ సిటీ బెంగళూరులో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ తెల్లవారుజామున మూడు గంటల పాటు ఏకధాటిగా కురిసిన భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వర్షపు నీరు నిలిచిపోయింది. అల్పపీడన ప్రభావంతో Karnataka వ్యాప్తంగా కొద్ది రోజులుగా భారీ వర్షాలు పడుతున్నాయి. కోస్తా తీర ప్రాంత జిల్లాలు దక్షిణ కన్నడ, చామరాజనగర, ఉడిపితో పాటు మైసూరు, రామనగర, బెంగళూరు అర్బన్, బెంగళూరు రూరల్ జిల్లాల్లో వర్షాలు దంచుకొడుతున్నాయి. ఈ తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఆరంభమైన కుండపోత వర్షం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు ఏకధాటిగా కొనసాగింది. ఈ మూడున్నర గంటల వ్యవధిలోనే రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. ఏడు సెంటీమీటర్ల మేర వర్షం కురిసినట్లు భారత వాతావరణ కేంద్రం అంచనా వేసింది. దీని దెబ్బకు పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వర్షపు నీరు పోటెత్తింది. వాహనాల రాకపోకలు స్తంభించిపోయాయి. బలమైన ఈదురుగాలులకు అక్కడక్కడ చెట్ల కొమ్మలు విరిగిపడ్డాయి. బృహత్ బెంగళూరు మహానగర పాలికే పరిధిలోని ఈస్ట్, నార్త్, సౌత్ జోన్లలో వర్షం తీవ్రత అధికంగా కనిపించింది. అత్యధికంగా మరసూరు అగ్రహారాలో నూట పదకొండు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. రాజరాజేశ్వరి నగర యాభై మూడు, చౌడేశ్వరి యాభై ఒకటి, నాగనహల్లి యాభై, పులికేశి నగర నలభై తొమ్మిది, యలహంక నలభై ఎనిమిది, హెచ్ఎస్ఆర్ లేఅవుట్ నలభై ఐదు మిల్లీమీటర్ల మేర వర్షం కురిసినట్లు వాతావరణ కేంద్రం తెలిపింది. వర్షాల వల్ల రోడ్లపై వరద నీరు పోటెత్తడంతో పలు మార్గాల్లో వాహనాల రాకపోకలు స్తంభించాయి.